అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా లోతైన తాత్విక భావన గురించి, మరి దాన్ని ఆచరణలో ఎలా అన్వేషించాలో చూద్దాం. బౌద్ధ బోధనల్లో చాలా కీలకమైన అనాత్త అంటే ఆత్మరహితం అనే ఆలోచనను కొంచెం విశ్లేషిద్దాం. ఈ చర్చకు మూలం అనాత్త లక్షణ సుత్త. ఇంతకీ ఈ పురాతన సుత్తానికి ఎందుకంత ప్రాధాన్యత? మన రోజువారీ జీవితానికి, ధ్యాన సాధనకు దీనికి సంబంధం ఏంటి? ఈ ఆలోచనల వెనక ఉన్న ఆ లోతైన అర్థాలు, ఆచరణాత్మక పద్ధతులు అవన్నీ కలిసి విడమర్చి తెలుసుకోవడమే మన ఈనాటి ప్రయత్నం. సరే, మరి లోతులోకి వెళదామా?
ముందుగా ఈ అనాత్త లక్షణ సుత్తం బుద్ధుడు చేసిన ఉపదేశాల్లో రెండోవది అన్నారు కదా, అంటే అత్యంత ముఖ్యమైన వాటిలో ఒకటిగా దీన్ని పరిగణిస్తారు. మరి మొదటి ఉపదేశం ఆ ధమ్మచక్కపవర్తన సుత్తం కూడా చాలా కీలకమైనదే కదా. దీని ప్రత్యేకత ఏంటి? అవును, మీరు చెప్పింది నిజమే. మొదటి ఉపదేశం విన్నాక బుద్ధుడి తొలి ఐదుగురు శిష్యులుంటారు కదా, వాళ్లల్లో ఒకరైన కొండాన్యుడు, ఆయన సత్యాన్ని పాక్షికంగా గ్రహించారు. అంటే సోతాపన్నుడయ్యారన్మాట. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే బుద్ధుడు తాను కనుగొన్న సత్యం ఇతరులకు కూడా అర్థమయ్యేలా చెప్పగలడని అది నిరూపించింది.
అవును, మార్గానికి ఆరంభం లాంటిది.
సరిగ్గా. అయితే ఈ రెండవ సుత్తం అంటే అనాత్తలక్షణ సుత్తం విన్న తర్వాత జరిగిన సంఘటన అదింకా అద్భుతమైనది. మిగిలిన నలుగురు శిష్యులతో పాటు కొండాన్యుడు కూడా, అంటే మొత్తం ఐదుగురు శిష్యులు పూర్తి జ్ఞానోదయం పొందారు.
ఓ, ఐదుగురా?
అవును, దాన్ని అర్హత ఫలం అంటారు. బౌద్ధ మార్గంలో ఇది అత్యున్నత స్థాయి. ఇది కేవలం కొద్ది రోజుల వ్యవధిలోనే జరగడం అంటే అది ఈ సుత్తం యొక్క శక్తిని, దాని గాఢతను సూచిస్తుంది.
అలాగా. అంటే మొదటిది దారి చూపిస్తే రెండోది గమ్యం చేర్చిందన్నమాట. ఆ ఐదుగురు అర్హతులు అవ్వడం బౌద్ధ సంఘానికి అదే పునాది అయ్యింది. అందుకే దీనికి అంత ప్రాముఖ్యత. ఇక దీని ముఖ్య సందేశం రూపం అనాథ, అంటే భౌతిక పదార్థం లేదా రూపం ఆత్మరహితమని. ఇది వినడానికి సూటిగానే ఉంది, కానీ ఆ కాలపు నమ్మకాల నేపథ్యంలో చూస్తే ఇది ఎంత విప్లవాత్మకమైనదో కదా.
ఖచ్చితంగా. అవును, ఆనాటి సామాజిక తాత్విక నేపథ్యం అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమిక్కడ. చూడండి, వ్యవస్థీకృత మతాలు ఇంకా అంతగా బలపడక ముందు ప్రపంచవ్యాప్తంగా చాలా సంస్కృతులలో ప్రకృతి శక్తులుంటాయి కదా, సూర్యుడు, నీరు, పెద్ద చెట్లు, కొండలు, ఇలాంటి వాటికి ఒక రకమైన చైతన్యం, ఆత్మ లేదా వాటిని నియంత్రించే శక్తి ఉందని ప్రజలు బలంగా నమ్మేవారు.
యానిమిస్టిక్ బిలీఫ్స్ అంటారు కదా?
అవును, అవే. వాటిలో ఏదో ఒక అదృశ్య శక్తి ఉందని భావించి వాటిని పూజించేవారు. ఈ నమ్మకాల ప్రకారమేంటంటే భౌతిక రూపంలోనే ఒక శాశ్వతమైన సారం, ఒక ఆత్మ దాగి ఉందని, అదే దాన్ని నడిపిస్తుందని భావించేవారు. కాలక్రమేణా ఈ ఆలోచనలు కొన్ని వ్యవస్థీకృత మతాలలో ఏకేశ్వరవాద భావనగా మారాయి. అంటే సర్వాన్ని సృష్టించి నియంత్రించే ఒకే ఒక్క పరమాత్మ ఉన్నాడని నమ్మకం. మరోవైపు పదార్థాన్ని విశ్లేషించి ఇలాంటి శాశ్వతమైన ఆత్మ ఏదీ లేదని నిరూపించడానికి ప్రయత్నించిన, అంటే నాస్తికవాదాలు కూడా పుట్టుకొచ్చాయి.
అంటే ఒకవైపు ఆత్మ ఉంది అని గుడ్డిగా నమ్మడం, మరోవైపు అస్సలు లేదు అని వాదించడం. మరి బౌద్ధం ఈ రెండింటిలో ఎటువైపు? రూపం అనాత్త అంటే ఇది నాస్తికవాదమేనా?
ఇక్కడే బౌద్ధం యొక్క ప్రత్యేకత కనిపిస్తుంది. అది ఒక మధ్యమ మార్గం. అంటే ఈ రెండు తీవ్రమైన అభిప్రాయాలు, శాశ్వత ఆత్మ ఉంది, ఆత్మ అస్సలు లేదు, వీటిని పక్కనబెట్టి దీన్ని మీరే స్వయంగా పరిశోధించి చూడండి అని చెప్తుంది.
ఓ,
అవును, రూపమనాత్థ అనేది ఒక సిద్ధాంత ప్రకటన కాదు. అది ఒక పరిశోధనాంశం, ఒక ప్రయోగానికి పిలుపులాంటిదన్మాట. దీన్ని గుడ్డిగా నమ్మమని కాని తిరస్కరించమని కాని బుద్ధుడు చెప్పలేదు. ధ్యానం ద్వారా మీ అనుభవంలోనే దీన్ని ధృవీకరించుకోమని ప్రోత్సహించారు.
ఆసక్తికరంగా ఉంది. అంటే ఇది నమ్మకం కాదు, అనుభవం ద్వారా తెలుసుకోవాల్సిన సత్యం. ఒక శాస్త్రీయ పద్ధతిలాగా అనిపిస్తోంది, ఒక సిద్ధాంతాన్ని పరీక్షించడంలాగా. మరి ఆ పరిశోధన లేదా ప్రయోగం, దాన్ని ఎలా చేయాలి? మూలం దీన్ని నేరుగా ధ్యానంతో ఎలా ముడిపెడుతుంది?
అవును, మీరన్నది నిజమే. ఇక్కడే కాయానుపస్సన అంటే శరీరంపై నిరంతర గమనిక లేదా ధ్యానం, ఆ పద్ధతి వస్తుంది. విపస్సనా ధ్యానంలో మన శరీరాన్నే ఒక ప్రయోగశాలగా వాడుకుంటామన్నమాట.
శరీరం ఒక ప్రయోగశాల.
హైపోథెసిస్ అనుకోవచ్చు. నేను ఉన్నాను, నాలో ఒక శాశ్వతమైన నేను, ఆత్మ ఉంది అని ఉండవచ్చు కదా. ధ్యాన సాధన అనేది ఈ అంచనాన్ని పరీక్షించే ప్రక్రియ. మనం శరీరం యొక్క స్వభావాన్ని, దాని అనుభూతులను, మార్పులను నిశితంగా, నిష్పక్షపాతంగా గమనిస్తాం. ఉదాహరణకు, శరీరాన్ని ఒక ఉల్లిపాయలా పొరలు పొరలుగా విశ్లేషిస్తున్నట్లు భావిస్తే, అలా లోతుకు వెళ్లే కొద్దీ ఆ శాశ్వతమైన నేను అనే భావన అది కేవలం ఒక ఆలోచనే తప్ప వాస్తవమైన, స్థిరమైన వస్తువు కాదని అనుభవపూర్వకంగా తెలుసుకుంటాం. పదార్థం యొక్క నిరంతర మార్పు, దాని అనిత్య స్వభావం, దాని అదుపులేని తత్వం ఇవన్నీ ప్రత్యక్షంగా చూస్తాం. ఇది పూర్తిగా ఆత్మాశ్రయమైన, అనుభవపూర్వకమైన జ్ఞానం.
శరీరమే ప్రయోగశాల, ధ్యానమే ప్రయోగం. ఇది చాలా శక్తివంతమైన రూపకం కదూ? మరి ధ్యానం బయట ఇతర రంగాలలో, ఉదాహరణకు ఆధునిక విజ్ఞానశాస్త్రంలో పదార్థం గురించిన అవగాహనలో ఇలాంటి మార్పులేమైనా వచ్చాయా?
తప్పకుండా కొన్ని సారూప్యతలు ఉన్నాయి. చూడండి, ఒకప్పుడు విజ్ఞానశాస్త్రం పదార్థాన్ని స్థిరమైన, విడదీయలేని మూలకాలుగా చూసింది, పీరియోడిక్ టేబుల్లో లాగా.
ప్రతి అణువుకు నిర్దిష్టమైన మారని లక్షణాలని భావించారు. కాని 20వ శతాబ్దంలో అణువులను కూడా విభజించవచ్చని, అవి ఉపపరమాణు కణాలతో ఏర్పడ్డాయని, చివరికి పదార్థమంతా శక్తి యొక్క వివిధ రూపాలేనని E = mc² కనుగొన్నారు కదా?
అవును అవును.
ఈ శక్తి నిరంతరాయంగా మారుతూ, కంపిస్తూ, ప్రవహిస్తూ ఉంటుంది. స్థిరంగా కనిపించే వస్తువులు కూడా పరమాణు స్థాయిలో నిరంతరం చలిస్తూనే ఉంటాయి. విజ్ఞానశాస్త్రం ఈ డైనమిక్ స్వభావాన్ని గణితం, ప్రయోగాల ద్వారా, అంటే బాహ్యంగా విశ్లేషిస్తే, ధ్యానం ఇదే అనిశ్చతను, శక్తివంతమైన స్వభావాన్ని మన అంతరంగంలో ప్రత్యక్ష అనుభవం ద్వారా తెలుసుకునే మార్గాన్ని అందిస్తుంది. ధ్యానంలో మనసు సూక్ష్మంగా మారినప్పుడు ఈ నిరంతర మార్పును, అశాశ్వతతను అనుభవించగలిగితే, అప్పుడు అనాత్త అనే భావన కేవలం సిద్ధాంతంగా కాకుండా ప్రత్యక్ష సత్యంగా బోధపడుతుంది.
ఈ పోలిక చాలా ఉపయోగకరంగా ఉంది. సైన్స్ బయట నుండి విశ్లేషిస్తే, ధ్యానం లోపల నుండి అనుభవింపజేస్తుంది. సరే, ఇప్పుడు ఆచరణలోకి వద్దాం. ఈ ప్రయోగాన్ని ఆచరణలో పెట్టాలంటే మొదటి అడుగు ఏమిటి? ఎవరైనా దీన్ని ప్రయత్నించాలనుకుంటే మూలం ఎలాంటి సూచనలిస్తుంది?
ఈ ప్రయోగాన్ని సరిగ్గా చేయడానికి ముందుగా కొన్ని అనుకూలమైన పరిస్థితులు ఏర్పాటు చేసుకోవడం ముఖ్యం అని మూలం చెబుతుంది. బాహ్య ఆటంకాలు తక్కువగా ఉండే ప్రశాంతమైన ప్రదేశాన్ని ఎంచుకోవాలి. ఉదాహరణకు అడవి లేదా చెట్టు కింద, లేదా ఒక ధ్యాన కేంద్రం. ఇలాంటి చోట్ల మన ఇంద్రియాలను అతిగా ఉత్తేజపరిచే దృశ్యాలు, శబ్దాలు అవి తక్కువగా ఉంటాయి కదా.
అవును.
ధ్యాన కేంద్రాలలో అయితే అందరూ ఒకే లక్ష్యంతో ఉంటారు కాబట్టి పరస్పర సహకారం కూడా లభిస్తుంది. ఇది బయటి ఏర్పాటు. ఇక మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి. ముఖ్యంగా మన కళ్ళు. అవి చాలా చురుకైనవి. ఎప్పుడూ ఏదో ఒక రూపాన్ని చూడాలని ఆరాటపడుతుంటాయి. కళ్ళు తెరిచి ఉంటే దృష్టి సులభంగా బయటికి వెళ్ళి ఆలోచనల్లో పడిపోతాం. అందుకే ప్రయోగాన్ని సరళంగా ఉంచడానికి, అనవసరమైన సమాచారాన్ని తగ్గించడానికి కళ్ళు మూసుకోవడం మంచిది అని సూచించారు.
కళ్ళు మూసుకున్నాక కూడా మనసు ఇంకా వేరే విషయాల మీదకు వెళ్ళొచ్చు కదా? శబ్దాలు, వాసనలు, ఆలోచనలు. మరి దృష్టి దేనిపై కేంద్రీకరించాలి?
మంచి ప్రశ్న. చూడండి, ఇతర ఇంద్రియాల అనుభవాల కంటే, అంటే వినడం, వాసన చూడడం కంటే స్పర్శ, కాయ అనుభవం మరింత ప్రత్యక్షంగా, తక్కువ సంక్లిష్టంగా ఉంటుందని మూలం చెబుతుంది. స్పర్శకు సంబంధించి బౌద్ధ దర్శనంలో 4 మహాభూతాల ప్రస్తావన ఉంది కదా. పృథివీ ఘనత్వం, ఆప ద్రవత్వం బంధం, తేజ ఉష్ణం, వాయు కదలిక ఒత్తిడి.
అవును.
ఇవి స్థూలంగా పదార్థం యొక్క స్థితులను సూచిస్తాయి. ఈ నాలుగింటిలో సాధన ప్రారంభించడానికి వాయుధాతువు అంటే గాలితత్వం అది అనువైనదని చెప్పబడింది. ఎందుకంటే దాని అనుభవం మన శరీరంలో నిరంతరం స్పష్టంగా ఉంటుంది. ఉదాహరణకు శ్వాస లోపలికి రావడం, బయటకు వెళ్లడం, లేదా పొట్ట కదలిక, ఉబ్బడం, తగ్గడం. ఈ కదలిక, ఒత్తిడి, వ్యాకోచం, సంకోచం ఇవన్నీ వాయుధాతువ యొక్క వ్యక్తీకరణలే. కాబట్టి ప్రశాంతంగా కూర్చుని కళ్ళు మూసుకుని సహజంగా జరుగుతున్న శ్వాసపై లేదా పొట్ట కదలికపై దృష్టి నిలపడం ఇదొక మంచి ఆరంభ స్థానమన్నమాట.
వాతావరణం, శారీరక స్థితి గురించి చెప్పారు. మరి మానసిక వైఖరి ఎలా ఉండాలి? శ్వాసను ఎలా గమనించాలి? ఏదైనా ప్రత్యేక పద్ధతి ఉందా?
ఇది అత్యంత కీలకమైన అంశం. కేవలం శ్వాస మీద దృష్టి పెట్టడమే కాదు, ఎలా పెడుతున్నామనేది ముఖ్యం. దీన్ని పాశ్చాత్యులు ఎంపికలేని ఎరుక, చాయిస్లెస్ అవేర్నెస్ అంటారు. లేదా సమంగా నిలిపిన శ్రద్ధ, ఈవెన్లీ సస్పెండెడ్ అటెన్షన్ అని వర్ణిస్తారు. అంటే మనం గమనిస్తున్న దాని పట్ల, ఉదాహరణకు శ్వాస పట్ల, ఎటువంటి ఇష్టాయిష్టాలు, ఇది బాగుంది, ఇది బాగలేదు, తీర్పులు, ఇది పొట్టి శ్వాస, ఇది దీర్ఘశ్వాస, అంచనాలు ఇవేవీ లేకుండా కేవలం ఉన్నది ఉన్నట్లుగా, తటస్థంగా, నిర్లిప్తంగా గమనించడం.
అంటే జడ్జి చెయ్యకుండా ఉండటం.
సరిగ్గా. మూలం చెప్పినట్లుగా దాన్ని వేరొకరి కదలికను గమనిస్తున్నట్లుగా, మనకు సంబంధం లేనట్లుగా చూడాలి. అయితే ఇది చెప్పినంత సులభం కాదు. ఎందుకంటే మన మనసు పుట్టినప్పణ్నుండి ఇష్టాలు, ద్వేషాలు, అభిప్రాయాలు, నమ్మకాలతో నిండిపోయి ఉంటుంది. అది ఒక పద్ధతిలో ఆలోచించడానికి, ప్రతిస్పందించడానికి అలవాటు పడి ఉంటుంది. అంటే కండిషన్ అయిపోయి ఉంటుంది.
అవును, మనసొక గాడిలో పడిపోతుంది కదా.
అంతే. ఆ గాడిలో పడిన బండి చక్రంలా సులభంగా బయటకు రాలేదు. మనందరికీ అనుభవమే కదా, పాత అలవాట్లను మార్చుకోవడం ఎంత కష్టమో. అందుకే ఈ తటస్థమైన, ఎరుకతో కూడిన గమనికను అలవర్చుకోవడానికి స్పృహతో కూడిన నిరంతర ప్రయత్నమవసరం. ధర్మప్రసంగాలు వినడం, గురువుల మార్గనిర్దేశం, తోటి సాధకుల సహచర్యం ఇవన్నీ ఈ ప్రయత్నంలో సహాయపడతాయి. ఒక్కోసారి మనస్సును కేవలం శ్వాసపై నిలపడానికే కొన్ని రోజులు, వారాలు కూడా పట్టవచ్చు.
సరే, ఇలా ఎంపిక లేకుండా తటస్థంగా శ్వాసను గమనిస్తూ సాధన చేస్తే క్రమంగా మనస్సు ప్రశాంతపడుతుంది, పరధ్యానం తగ్గుతుంది. ఇది చాలా విలువైన స్థితి. ఇదేనా అంతిమ లక్ష్యం, లేక ఇది కేవలం ఒక మెట్టు మాత్రమేనా?
ఇది చాలా ముఖ్యమైన పునాది. దీన్ని సమత అంటే ఏకాగ్రత, ప్రశాంతత ఆ సాధనకు తొలిమెట్టుగా చెప్పవచ్చు. మనస్సు నిరంతరాయంగా ఎటువంటి శ్రమ లేకుండా ఒకే ఆబ్జెక్ట్పై, అంటే ఉదాహరణకు శ్వాసపై నిలకడగా ఉండగలిగితే అది గాఢమైన ప్రశాంతతకు, ఏకాగ్రతకు దారితీస్తుంది.
ఇది ఎంతో ఆహ్లాదకరమైన, శక్తివంతమైన స్థితి. అయితే కేవలం ప్రశాంతంగా ఉండటమే అనాత్త జ్ఞానాన్నివ్వదు.
ఓ, అయితే అది సరిపోదన్నమాట.
సరిపోదు. అనాత్త గురించిన అంతర్దృష్టి, ఇన్సైట్ లేదా విపస్సనా జ్ఞానం కలగాలంటే ఈ ఏకాగ్రతను ఉపయోగించి గమనిస్తున్న వస్తువు అంటే శ్వాస యొక్క స్వభావాన్ని మరింత లోతుగా పరిశీలించాలి, విశ్లేషించాలి. కేవలం శ్వాసతో ఉండటం కాదు, దాని లక్షణాలను చొచ్చుకుపోయి చూడాలి. ఉదాహరణకు లోపలికి వెళ్లే శ్వాసకు బయటికి వచ్చే శ్వాసకు మధ్య ఉన్న తేడాలను, అంటే పొడవు, వేడి, చల్లదనం, సున్నితత్వం మొదలైనవి గమనించమని మూలం సూచిస్తుంది. ఇది విశ్లేషణాత్మక శక్తిని ఉపయోగించి వస్తువుల యథార్థ స్వభావాన్ని, అంటే అనిత్యత, దుఃఖం, అనాత్మ, వాటిని చూడటమనమాట.
అంటే ఏకాగ్రత అనేది ఒక భూతద్దం లాంటిది. ఆ భూతద్దాన్ని ఉపయోగించి వస్తువుల సూక్ష్మ స్వభావాన్ని చూడటమే విపస్సన అంటారా?
సరిగ్గా చెప్పారు. అవును. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం గమనించాలి. అందరూ సాధకుల అనుభవం ఒకేలా ఉండదు. కొందరు సాధకులు మనస్సు బాగా ఏకాగ్రతతో ఉన్నప్పటికీ ఈ తేడాలను, అంటే లోపలి బయటి శ్వాస మధ్య తేడాలను స్పష్టంగా గుర్తించడంలో కొంచెం ఇబ్బంది పడవచ్చు.
అలాగా.
అవును. వారి మనస్సు ప్రశాంతంగా శ్వాసతో కలిసిపోయినట్లు అనిపిస్తుంది. మరికొందరికి ఈ తేడాలు చాలా సులభంగా, స్పష్టంగా కనిపిస్తాయి. ఇది వారి సహజ ప్రవృత్తిని, అంటే న్యాచురల్ ఇంక్లినేషన్ని సూచిస్తుందని చెప్పవచ్చు. తేడాలను చూడటం కష్టంగా ఉండి ప్రశాంతత ఎక్కువగా అనుభవంలోకి వస్తుంటే వారి మొగ్గు సమత వైపు ఎక్కువగా ఉందని అర్థం చేసుకోవచ్చు. అదే తేడాలను సులభంగా గమనిస్తూ మార్పును స్పష్టంగా చూడగలుగుతుంటే వారి మొగ్గు విపస్సన వైపు ఎక్కువగా ఉందని భావించవచ్చు.
అంటే వారి అనుభవాన్ని బట్టే మార్గం తెలుస్తుందన్నమాట.
అవును. తమ అనుభవాన్ని బట్టి ఏ పద్ధతిపై ఎక్కువ దృష్టి పెట్టాలో లేదా రెండింటినీ ఎలా సమన్వయం చేసుకోవాలో వారు నిర్ణయించుకోవచ్చు. ఇది వారి తదుపరి సాధనకు మార్గనిర్దేశం చేస్తుంది.
అద్భుతం! అంటే శ్వాసను గమనించడం అనే ఒకే ప్రక్రియ అటు ఏకాగ్రతను పెంచుకోవడానికి, ఇటు వస్తువుల స్వభావాన్ని విశ్లేషించడానికి కూడా ఉపయోగపడుతుంది. సాధకుని అనుభవాన్ని బట్టి తదుపరి అడుగులు ఆధారపడి ఉంటాయి. సరే, ఇప్పటివరకు మనం చర్చించిన కీలక అంశాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. అనాత్త లక్షణ సుత్తం యొక్క ప్రాముఖ్యత, ముఖ్యంగా ఐదుగురు శిష్యులు అర్హత ఫలం పొందడం ద్వారా సంఘానికి పునాది వేయడం, రూపమనాత్త అనే భావనను గుడ్డి నమ్మకంగా కాకుండా ధ్యానమనే ప్రయోగం ద్వారా పరిశోధించాల్సిన విషయంగా బౌద్ధం సూచించే ఆ మధ్యమ మార్గం.
అవును.
పదార్థం యొక్క అనిత్య, శక్తివంతమైన స్వభావం గురించి ఆధునిక విజ్ఞానశాస్త్ర అవగాహనతో కొన్ని ఆసక్తికరమైన సారూప్యతలు మరియు ధ్యానంలో ఆచరణాత్మక దశలు, ప్రశాంత వాతావరణం, కళ్ళు మూసుకోవడం, స్పర్శపై, ముఖ్యంగా శ్వాసపై తటస్థంగా ఎంపికలేని ఎరుకతో దృష్టి సారించడం, చివరగా కేవలం ఏకాగ్రత సమత సాధించడమే కాకుండా అంతర్దృష్టి విపసన కోసం లక్షణాలను విశ్లేషించడం మరియు సాధకుని అనుభవాన్ని బట్టి మార్గాన్ని ఎంచుకోవడం. కాబట్టి ఇదంతా మనకేం చెప్తుంది క్లుప్తంగా?
మనం ప్రధానంగా ప్రయించాల్సింది ఏమిటంటే, అనాత్తను నిజంగా అర్థం చేసుకోవడమనేది కేవలం పుస్తకాలు చదివి మేధోపరంగా అంగీకరించే విషయం కాదు. అది సిద్ధాంత చర్చ కాదు. ఇది మన అనుభవంలోకి వచ్చే ప్రతి దృగ్విషయం యొక్క అనిత్య అంటే ఇంపర్మనెంట్, అశాశ్వత, ట్రాన్సియంట్, అదుపులేని, not self స్వభావాన్ని మళ్లీ మళ్లీ క్షణం క్షణం నేరుగా గమనిస్తూ అంకిత భావంతో ఓపికతో కూడిన సాధన ద్వారా అనుభవపూర్వకంగా ధృవీకరించుకోవాల్సిన విషయం. దీనికి నిబద్ధత, సరియైన మార్గదర్శకత్వం మరియు ముఖ్యంగా వ్యక్తిగత ప్రయత్నం చాలా అవసరం.
ముగింపుగా శ్రోతల ఆలోచనను రేకెత్తించే ఒక చిన్న ప్రయోగం లేదా ప్రశ్న. శ్వాసను వేరొకరి కదలికను గమనిస్తున్నట్లుగా, అంటే పూర్తిగా నిర్లిప్తంగా, వ్యక్తిగత ప్రమేయం లేకుండా చూడాలని మూలం సూచిస్తుంది కదా?
అవును.
అదే విడదీయబడిన పరిశీలకుడి దృక్పథాన్ని ఒక్క క్షణం పాటు అయినా సరే కేవలం శ్వాసకే కాకుండా మన రోజువారీ జీవితంలో మనస్సులో మెరుపులా వచ్చిపోయే ఆలోచనలకు లేదా శరీరంలో అకస్మాత్తుగా కలిగే చిన్న చిన్న నొప్పులకు, దురదలకు, ఇతర అనుభూతులకు వర్తింపచేయడానికి ప్రయత్నిస్తే, వాటిని కూడా కేవలం జరుగుతున్న ప్రక్రియలుగా, మనకు సంబంధం లేనట్లుగా గమనించగలిగితే, మన అవగాహనలో, మన ప్రతిస్పందనల్లో ఎలాంటి మార్పు రావచ్చు? దీని గురించి కాస్త ఆలోచించండి.